Nandamuri Balakrishna Hindupuram నియోజకవర్గం ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నారు. అయితే ఆయన ప్రచారంలో జరిగిన కొన్ని సంఘటనల కారణంగా ఆయన వార్తల్లో నిలుస్తున్నారు. మీడియాను తిట్టడం, ఆ తర్వాత ఆయన క్షమాపణలు కూడా చెప్పారు. తాజాగా మరోసారి ఆయన నడి రోడ్డు మీదే తెలుగుదేశం కార్యకర్తను చేయి చేసుకున్న వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. ఈ ఘటనపై balakrishna భార్య వసుందర స్పందించారు. అభిమానులతో ఉన్న చనువు వల్లే మనవాళ్లు అన్న అభిమానంతోనే balakrishna అలా ఉంటారండి. అభిమానులు కూడా ఏమీ అనుకోరు, వాళ్ళు చాలా సంతోషంతోనే ఉంటారు. balakrishna ఉంటే అసలు ఆయన అంటేనే గిట్టని వాళ్ళు మాత్రమే దీన్ని వేరే రకంగా హైలైట్ చేసి ప్రచారం చేస్తున్నారని వసుందర చెప్పుకొచ్చారు. బాలయ్య సాధారణంగా తన అభిమానులతో చాలా ఫ్రెండ్లీగా ఉంటారని వసుందర తెలిపింది. అయితే కొన్నిసార్లు ఫ్యాన్స్ తప్పుగా ప్రవర్తించినా, తప్పులు చేసినా ఆయనకు కోపం వస్తుందన్నారు వసుందర. balakrishna కూడా గతంలో ఇలాంటి సమాధానమే చెప్పారు. మొత్తానికి అలా తరిమి తరిమి కొట్టడం కూడా అభిమానులతో క్లోజ్గా ఉన్న కారణమేనా అంటూ వసుందర చెప్పిన క్లారిఫికేషన్పై తీవ్రంగా విమర్శిస్తున్నారు విశ్లేషకులు, అలాగే అభిమానులు. అభిమానులు అన్నాక వాళ్లకు ప్రేమ ఇవ్వడమే తప్ప తీసుకోవడం తెలీదు. ఎందుకంటే ఇవ్వడానికి అక్కడ ఎవడు రెడీగా ఉండడు కాబట్టి. అలానే balakrishnaకి అభిమానం చూపించిన ప్రతిసారి ఆయన విరుచుకుపడే తీరు ఇదే రకంగా ఉంటుంది. తనతో ఫోటో తీసుకోవడానికి ప్రయత్నించినా, మాట్లాడడానికి ప్రయత్నించినా, తనని వీడియో కానీ ఫోటో కానీ తీసుకున్నా ఎన్నో రకాలుగా అభిమానులపై దాడులు చేసిన సందర్భాలు ఉన్నాయి. ఆయనకు నచ్చనివి చేసినప్పుడు కోపం వస్తుంది, అలాగే ఆయన తిడతారు. ఓకే, అక్కడి దాకా ఒక లిమిట్. కానీ చేయి చేసుకోవడం లేదా కాలితో తన్నడం, ఇక ఇతరత్ర చేష్టలు చేయడం దీనంతటికీ అభిమానులతో క్లోజ్గా ఉండడానికి కారణమని వసుంధరాదేవి చెప్పిన దాంట్లో ఎంతవరకు నిజం ఉంది అనేది ప్రతి ఒక్కరూ అర్థం చేసుకోవాల్సి ఉంటుంది.